అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
జనవరి 13, 2026 రోజున కరీంనగర్లోని ఓ ప్రైవేటు హాలులో జనసేన పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ ఆర్కే సాగర్ గారు నాయకులు, కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. కార్పొరేషన్ పరిషత్ ఎన్నికలలో అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తామని అన్నారు.
ఇక్కడ మేము బలోపేతం చేయడానికి ముందడుగు వేస్తున్నాం. ఆ ముందడుగులో భాగంగా సహకరిస్తున్న ప్రజలకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే రానున్న ఎలక్షన్స్లో చాలామంది కొత్త రక్తాన్ని, కొత్త యువతని, కొత్త అంటే భావజాలాన్ని, అంటే ఏదైతే జనసేన భావజాలాన్ని మనసులో నింపుకున్నవారు, గుండెలో నింపుకున్న వాళ్ళందరికీ ఇది మా ఆహ్వానం అనుకోవచ్చు. ఒక మార్పు కోసం ట్రై చేస్తున్నాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది అవినీతి రహిత పార్టీ, ఎక్కడ అవినీతి చోటున్నాడు, నిబద్ధత ఉన్న పార్టీ, నిజాయితీ ఉన్న పార్టీ, ట్రాన్స్పరెన్సీ ఉన్న పార్టీ. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడ ఏం మాట్లాడినా సరే ఎవరు ఆయన అవినీతి గురించి మాట్లాడలేదు, ఆయన నిజాయితీ లేదని మాట్లాడలేదు, ట్రాన్స్పరెన్సీ లేదని మాట్లాడలేదు. ఆయన ప్రజల కోసం 10 మంది బాగుండాలని ఎంత తగ్గాలో అంత తగ్గుతారు, ఎంత ఫైట్ చేయాలో అంత ఫైట్ చేస్తారు. సో మేము we are white paper, మాకు మచ్చ లేదు. రాజకీయ అనుభవాలు లేకపోవచ్చేమో కానీ మేము ఒక సమస్యకు స్పందిస్తాం, సమస్య తీర్చేంత వరకు పోరాడతాం, ప్రశ్నిస్తాం. అది మా నైజం. సో మాకు ఎటువంటి మచ్చలు లేవు. అంటే మీన్స్ మేము అవినీతి జరిగిందో లేకపోతే ఇలా ఏదో మా మీద వీళ్ళు ఇది అని చెప్పడానికి మాకు ఎటువంటి మచ్చ లేదు. అందుకే బేషరతుగా మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నాం. ప్రజల మధ్య ఉంటాం, ప్రజా సమస్యలు తీరుస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. యాజ్ ఏ ప్రచార కార్యదర్శి నేను ఎక్కడైనా ఇదే చెప్తాను, ఎవరైనా సరే మా పార్టీ గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడడానికి మీరు నాలుగు క్వశ్చన్లు వేయొచ్చు మీరు మీ పార్టీ ఇదని. సో అంత అసలు రాజకీయాలు ఇది అసంభవం. అందుకే మా పార్టీని మేము బలోపేతం చేయడానికి చాలా స్క్రూటినీ చేస్తుంటాం. ఒక పర్సన్ రావాలంటే ఆ పర్సన్ యొక్క ఇంతకుముందు కాంటాక్ట్ ఏంటి, అయినా నేర చరిత్ర ఉందా, లేకపోతే ఇంతకుముందు ప్రజలు ఏమైనా ఇబ్బంది పెట్టాడా, లేకపోతే ఇలాంటి అన్ని ఆలోచించి ఒక మనకు పార్టీ ఎదగడం ఎంత ముఖ్యమో పార్టీలో ఉన్న పర్సన్స్ కూడా అంతే ముఖ్యము. సో అలా దృష్టిలో పెట్టుకొని చాలా అంటే సొసైటీకి ఎంతవరకు చెడు కాకపోతే చాలు, మేలు కాకపోయినా పర్లేదు, చెడు కావద్దు పర్సన్ మన పార్టీలో ఉండేవాళ్ళు, అలా జాగ్రత్తలు తీసుకొని పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాము. అండ్ రానున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో వివిధ పార్టీల నుంచి మీన్స్ అంటే ఎంత సంఘీభావం తెలుపుతున్నారంటే, లేదు మీరు పోటీ చేయండి, మీలాంటి వారు రావాలి. పవన్ కళ్యాణ్ గారు ఎంతో చేశారు. అంటే మొన్నటికి మొన్న కొండగట్టులో ఆయన 35 కోట్లతో మన వాళ్ళు మన గవర్నమెంటే ఆనర్ ఆఫ్ గెస్ట్గా ఆయన ఆదరించింది. ఆయన ఇక్కడ కొండగట్టులో 35 కోట్లతో ఆయన కొండగట్టుకి చాలా నిధులు సమకూర్చారు. అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే వరదలు వచ్చినా, లేకపోతే ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా ఆయన ముందుండి ఆయన దూరం చేస్తుంటారు. సో ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే జన సైనికుల్ని గత 15 సంవత్సరాల నుంచి ఆయన అభిమానుల్ని మొత్తము సేవా మార్గంలోకి నెట్టి, అంటే సేవా మార్గం అంటే మన అభిమానులు అంటే ఏదో టికెట్లు కొనుక్కొని సినిమా చూడటం కాదు, మీరు సేవా మార్గంలో వెళ్ళాలని బ్లడ్ క్యాంపులు, ఏదైనా ఉపద్రవం వచ్చినా వాళ్ళ వాలంటీర్స్ని తయారు చేయడం కానీ, ఇట్లా అనేక కార్యక్రమాలు. ముఖ్యంగా దాంట్లో చాలామంది కరీంనగర్ యువత చాలా అగ్రెసివ్గా ఉంటారు. ఇప్పటికీ కరీంనగర్ గురించి ఎప్పుడు వెళ్ళినా నాతో పర్సనల్గా మాట్లాడుతుంటారు, మీ వాళ్ళు చాలా అగ్రెసివ్ సాగర్, చాలా బాగా వర్క్ చేస్తారు, చాలా హానెస్ట్. మీ దగ్గర నుంచి నేను ఉద్యమ స్ఫూర్తి తీసుకున్నాను. గద్దరన్న లాంటి వాళ్ళతో నేను అంటే నాకు వాళ్ళ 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 యుద్ధం నచ్చింది, వాళ్ళ వాళ్ళ తెగువ, వాళ్ళ ప్రశ్నించడం నచ్చిందని ఆయన ఎప్పుడు తెలంగాణ గురించి, తెలంగాణ సంస్కృతి గురించి ఆయన మాట్లాడుతూ ఉంటారు. నేను పర్సనల్గా మాట్లాడినప్పుడు, ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటం నన్ను ఇన్స్పైర్ చేసిందని చెప్తారు, తెలంగాణ ఉద్యమం కూడా నన్ను ఇన్స్పైర్ చేసిందని చెప్తారు ఆయన. అంటే ఉద్యమం చేయాలంటే అది తెలంగాణ వాళ్ళకే సాధ్యం, మార్పు తేవాలన్నా అది తెలంగాణకే సాధ్యం అని ఆయన ఎప్పుడూ తెలంగాణ గురించి చెప్తుంటా. అది నిజం. ఎందుకంటే నేను కూడా ఒక తెలంగాణ బిడ్డగా చెప్తుంటాను. ఏదైనా సాధించాలి, ఏదైనా ఉద్యమం చేయాలి, ఏదైనా మార్పు రావాలంటే అది మన దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది తెలంగాణ ఉద్యమం. అందులో ముఖ్యంగా కరీంనగర్లో ఉండే నేను చెప్తున్నాను కదా, నేను ఒక కార్మిక వర్గానికి చెందిన కొడుకుని, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో నేను గర్వంగా చెప్పగలను, సో మన వాళ్ళ పోరాట పటిమని. ఇప్పుడు కూడా రాజకీయాలు ఎప్పుడు నేను ఎలా కోరుకుంటానంటే, నేను అంటే చాలా అంటే ఇప్పుడు చూస్తున్న రాజకీయాలు తిట్టుకోవడాలు, పోట్లాడుకోవడాలు ఇట్లా కాకుండా ఒక ట్రాన్స్పరెన్సీతో పాటు ఒక ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటే రాజకీయాల్లోకి యువత రావడానికి మొగ్గు చూపుతుంటారు. ఎందుకంటే యువతే నెక్స్ట్ జనరేషన్ని మార్చే దానికి ఒక ప్రధాన కారణం యువతే. ఎందుకంటే మన దగ్గర యువత తలుచుకుంటే ఏదైనా చేయగలరు. దానికి ప్రతిరూపం ఏంటంటే మన ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా విద్యార్థుల పాత్ర మొదటి పాత్ర అని చెప్పొచ్చు. తర్వాత నేను మిగతా వాళ్ళని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. సో రానున్న రోజుల్లో తెలంగాణ బలోపేతం చేయడానికి అందరూ సహకరిస్తున్నారు. Thank you, thank you all. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి, ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు మేము ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆల్మోస్ట్ రామగుండం అండ్ కరీంనగర్ కార్పొరేషన్ మిగతా 14 మున్సిపాలిటీలు ఉన్నాయి. దాంట్లో కమిటీలు వేస్తూ అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో, ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక కమిటీ వేస్తూ ఎవరు వచ్చినా సరే మేము స్వాగతించి, అంటే మంచి, అంటే ఉపయోగపడే వాళ్ళు ఎవరు వచ్చినా, అంటే ఎవరైతే పోటీ చేయాలనుకునే వాళ్ళు వాళ్ళకు లోకల్లో ఉండే మంచి పేరుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేయగలరా లేదా, వాళ్ళలో ఒక మీన్స్ ట్రాన్స్పరెన్సీ ఉంది, బాధ్యత, అకౌంటబిలిటీ ఉంది, వాళ్ళను సెలెక్ట్ చేసి వాళ్ళను పోటీలో నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా ఇక్కడ.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, కరీంనగర్.
పారమిత విద్యా సంస్థలు, మంకమ్మతోట, పద్మనగర్, కరీంనగర్. తేజస్ Junior College and Defence Academy, Kothapalli, Karimnagar. SVJC విద్యా సంస్థలు, తీగలగుట్టపల్లె, కరీంనగర్. శ్రీ చైతన్య విద్యా సంస్థలు, కరీంనగర్. Saint George and Paradise Schools, Kothapalli, Karimnagar. Maner విద్యా సంస్థలు, మంకమ్మతోట, పద్మనగర్, కరీంనగర్. Oxford schools, Ramnagar, Kamanpur, Karimnagar.
Bansal Classes Junior College, Karimnagar. TD News KNR, please subscribe. అస్సలం నమస్కారం, ధన్యవాదాలు.